అన్న దీనికి చాలా కడుపు నొప్పి వస్తుంది, ఇదేమో కింద మీద పడుతుంది, మాకేం చేయాలో అర్థమైతలే. బయట ఏమో వర్షం వస్తుంది అన్న, కింద మీద పడుతుంది కడుపు నొప్పి.
ఎవరికి?
నైనీకన్నా ఇంకెవరన్నా ఎవరెవరన్నా అడుగుతున్నావు అప్పటి నుంచి.
ఏంది, ఏమైంది సవన?
ఫస్ట్ సోదాపి కిందికి రా అన్న, దానికి అయితలేదు అసలు, మాకు భయం వేస్తుంది. మాకు
మీరెందుకు చెప్తున్నాం?
పోదామంటే మామూలుగా ఏందన్నా పిచ్చిలేసిందా?
మామూలు కొట్టినది ప్రాంక్ అయితే. మరి కెమెరా ఎందుకు పెట్టావు? అయిని ఏమైంది? ఏయ్!
ఒసే ఒక దగ్గర కూసోవే, ఒసే ఒక దగ్గర కూసో,
ఏమైంది నీకు?
కడుపు నొస్తుందమ్మా.
ఒక దగ్గర కూసో, ఒక దగ్గర.
హాస్పిటల్ ఉందా?
హాస్పిటల్కి వద్దేం కానీ వాళ్ళ డాడీకైనా ఫోన్ చేసి చెప్పన్న, వాళ్ళ ఇంట్లో చెప్తే
వాళ్ళ డాడీకి ఎందుకు చేయడం? ఏ పిచ్చా, టెన్షన్ పడరా ఈ నైట్ ఎడ్డిదానా. మ్యాటర్ చెప్పు, ఏమైనా అయిందా?
నేను చెప్పను.
ఏమైనా చెప్పుకోలేందా?
నువ్వు అరవకు Vamshi, నాకు ఏడుపు వస్తుంది.
హాస్పిటల్
నువ్వు ఎందుకు కొంచెం
ఏం చేసినావు అన్న దానికి అసలు?
నేను అసలు ఏం మాట్లాడలేదు.
మరి ఎప్పుడు లేదు, ఎందుకు నీకు అవాయిడ్ చేస్తుంది ఇట్లా?
టైంకి తినండి మీరు అని మొత్తుకొని చెప్తాం.
అవుతుందా టైంకి మేము తిన్నా, 12కి మేము తిన్నా.
12, 1కి లేచి వస్తారు లేవడమే.
ఎందుకు చెప్తున్నావు అంటే నాకు భయం అయ్యేదా Naini?
ఆడు అరుస్తుండు, అర్థం చేసుకుంటుండా?
అరవకు, నొప్పి వస్తుంది కదా, అరవకు.
హాస్పిటల్ రమ్మంటే వస్తుంది, అది అర్థం చేసుకోవట్లేదు అంటే ఏంది? నేను తీసుకోపోతా, నేనే తీసుకోపోతా.
రాలేదు.
సరే అన్న, వదిలేసి వదిలేసి.
దాదా ప్లీజ్ ప్లీజ్, నా కోసం దా ప్లీజ్.
నువ్వు నీకెందుకు ఇవన్నీ టెన్షన్స్?
నాకెందుకేంది మరి, నీ గురించి నాకు కాకుండా ఇంకెవరికి ఉంటుంది?
ఎందుకే?
Hello guys, welcome back to our channel Naini Tho Muchatlu.
Naini Tho ఎందుకే అగడబగడి ఈడ దొరికిన రైలు వచ్చాయి.
నువ్వేడా దొరికినా మాకు, నువ్వు దొరికినప్పటి నుంచి నేను ఇట్లా అయిపోతున్నా. ఇదొకటి ఇదొకటి.
సరే కానీ
సో గైస్, వీడియో ఏంటిది అని అంటే, Vamshi ఈరోజు ఇంటికి పోయిండు 2 days. ఈరోజు ఇంటికి పోయలేడు, ఇంటికి పోయి 2 days పోయి ఈరోజు వచ్చిండు.
ఈరోజే వచ్చిండు.
అండ్ ఇప్పుడు ఏంటి అని అంటే, వంశీ మీద వంశీకి నా మీద ప్రేమ ఉందని నాకు తెలుసు, అవన్నీ నేను చెప్పను. మీరు అడిగినట్టు నాకు హెల్త్ బాగాలేకపోతే వంశీ ఎట్లా రియాక్ట్ అవుతాడు అనేది అట్లా చేద్దాం. లైక్ ఎట్లా అని అంటే నాకు ఫుల్ స్టమక్ పెయిన్ వచ్చింది, కింద మీద పడిపోతున్నా అని చెప్పేసి ఇట్లా నువ్వు కాలేజ్ చెప్పు. అండ్ వన్స్ వంశీ ఇడికి వచ్చి నా మీద ఇట్లా హాస్పిటల్కి పోదామని ఖచ్చితంగా అడుగుతాడు. అడిగితే నేనేం చేస్తాను?
మరి అడిగినప్పుడు మరి ఎందుకే వీడియో కొడుతున్నావు ఆయన మీద?
నేను అదే అంటున్నా. ఇప్పుడు ఏంది, వంశీ నువ్వు రాకు హాస్పిటల్కి, నువ్వు వస్తా అంటే నేను హాస్పిటల్కి రాను, అసలు నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు అన్నట్టు నేను రివర్స్ అవుతా.
ఎందుకే పాపం ఆయన అట్లా చేస్తారు? ఇప్పుడే కలిసిన అప్పుడే మీరు ఎందుకే గొడవలాడతారు ఊకే?
ఏడిపియాలి కదా వీడియోలలో, నాకు ఇష్టం. అంటే నార్మల్గా మేము ఫైట్ చేసుకునేటప్పుడు ఆఫ్లైన్లో గొడవ పడతామా? అప్పుడు ఎవరు అడుక్కుంటారు ఎక్కువ? ఎవరు అడుక్కుంటారు?
నువ్వు ఆయన కూడా అడుక్కుంటాడు, అర్థమవుతుందా?
వీడియోలో ఛాన్స్ వచ్చినప్పుడు ఎవరు? నేను మాత్రమే. సో అంటే వంశీ ఇప్పుడు వచ్చి నాకు కేరింగ్ చూపించట్టు, నువ్వు ఎందుకు కేర్ చూపిస్తున్నావు, అసలు నీ ఎంట నేను ఎందుకు రావాలి అన్నట్టు నేను మాట్లాడతాం.
నేను కూడా అట్లనే అంటా.
నువ్వెందుకంటావే పాపం,
నేను కూడా అంటా. ఈ వీడియోలో చూడు వంశీ నన్ను చాలా ఆడుకుంటా, నాకు చాలా ఏడిపిస్తాడు నిజంగా. ప్రతిరోజు నేను అయితే ఆడుకుంటాను.
ఆ రైట్ నాకు మాత్రమే ఉంది.
చెల్లి రైట్ కూడా ఉంది.
చెల్లె అయితే చెల్లె, పక్కకి ఇటు
అవును, నీకెందుకు మా అన్న చెల్లెలు మరి ఎందుకు పోయి మధ్యలోకి వస్తావు?
ఆడప్పుడు నేను రివర్స్ అవుతా అప్పుడు.
గైస్ వీళ్ళు గొడవలు ఇలాగే పడుతూ ఉంటారు 24 గంటలు.
సో కంటిన్యూ చేద్దాం. వంశీ కాల్ చేయి నా ఫోన్తో.
ఇప్పుడే కాల్ చేసేద్దామా?
లేదు గంట ఆగేసి చెయ్యమ్మా.
ఆగు, కాల్ చేద్దాం. ప్రిన్స్ వంశీ అంట.
హే ఫస్ట్ ఒకసారి చేసి దాని తర్వాత అన్ను అన్ను అని చెప్పి కట్ చేసే, మళ్ళీ రెండోసారి చేయి, అప్పుడు చెప్పు.
ఏనాడే
నవ్వు వస్తుంది.
నవ్వకే,
సో స్టార్ట్ చేద్దాం.
ఎన్ని రోజులైంది ఇట్లా స్పీకర్ వచ్చి,
హలో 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 అన్నా,
హలో. ఆ?
హలో అన్నా, వినిపిస్తుందా అన్నా?
అయింది చెప్పే.
చెప్పు చెప్పు మళ్ళీ ఏం కాదు, చేయి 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 మంచి.
ఇంకా నాకు నవ్వు వస్తుంది నాకు.
ఎందుకు టెన్షన్ పడతారు?
హలో హలో అన్న, దీనికి చాలా కడుపు నొప్పి వస్తుంది, ఇదేమో కింద మీద పడుతుంది, మాకేం చేయాలో అర్థమైతలే.
హలో. అయింది.
బయట ఏమో వర్షం వస్తుంది అన్న.
అబ్బా
ఎవరు? ఏమైంది?
నైనీకే నీకు అర్థమవుతుందా అసలు నా మాటలు అన్న? నీకు అంత చెప్తుంటే వినిపించుకోవట్లేవు
నైని హాస్పిటల్కి వెళ్దాం. నైని
వాయిస్ ఉందండి ఇది.
అన్న. నార్మల్ కాల్ చేస్తుంటే కనెక్ట్ అవుతలేదు అన్న.
ఒక నిమిషం నేను చేస్తున్నావు, ఏమైంది చెప్పు.
నైని హాస్పిటల్కి వెళ్దాం దా నైని.
అన్న ఏ ఆగా, నేను మాట్లాడుతున్నా కదా, పిచ్చి పట్టిందా నీకేమైనా?
ఏ ఆగు, దాని కడుపు నొప్పి వస్తుంది కదా, పిచ్చి పట్టిందా నీకేమైనా?
హలో హలో అన్న, హలో అన్న, దానికి కడుపు నొప్పి వస్తుంది అన్న, మాతో అయితలేదు.
ఏమైంది ఫస్ట్?
దీనికి ఆపుతుంటే అసలు ఊరుకోవట్లేదు, అది కింద మీద పడుతుంది కడుపు నొప్పితో.
ఎవరికి?
నైనీకన్నా ఇంకెవరన్నా? ఎవరెవరన్నా అడుగుతున్నావు అప్పటి నుంచి?
ఏంది ఏమైంది సరే?
ఏ వాయిస్ వినిపిస్తలేదా నీకు? పిచ్చిలేసిందా? రే రే బండితాళమి.
నాకు కాదన్నా, నీకు పిచ్చిలేసింది. ఇంత క్లారిటీ చెప్తున్నా కూడా నువ్వు కిందికి వస్తలేవు.
ఏ ఎడ్డిదాన్వా, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? ఇక్కడ వినిపించట్లేదా వాయిస్ అంటుంటే నీ వాయిస్ బ్రేక్ అవుతుంది. నార్మల్ కాల్ చేయడానికి ఏమైంది మరి మీకు?
నీది కనెక్ట్ అయితలేదన్న. నువ్వు ఫస్ట్ సోదాపి కిందికి రా అన్న, దానికి అయితలేదు అసలు.
ఏమైందంట సడన్ గా ఎందుకు ఏమైంది?
మాకు భయం వేస్తుంది మాకు.
వస్తున్నావు?
జల్దీ రా అన్న.
ఏ వస్తున్నా, దిగుతున్నా.
ఏమో నన్ను తిట్టిస్తున్నావేంది నువ్వు?
యాక్టింగ్ చేయి, యాక్టింగ్ చేయి.
ఏ నేను బెడ్రూమ్లోకి పోతాం. వైషు నువ్వు తిట్టలేదు నాకు వీడియోలో మధ్య మధ్యలో వచ్చి, సరేనా? నా భయం ఉంటుంది.
నేనైతే Naini నీకు నేను సపోర్ట్ చేయనే, వంశానికి నేను సపోర్ట్ చేస్తాను. నాకు అంత తిడుతుండు నాకు.
తిట్టాలి అని ఆడవాడు వచ్చేటప్పుడు కెమెరా పెట్టు, బా
జుట్టు కొంచెం ముందుకు ఇట్లా ఇట్లా వేసుకో, ఏడ్చినట్టు ఉండు.
చెమటలు చెమటలు ఇట్లా వాటర్ చల్లుకున్నా
వాటర్ ఈడు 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 చల్లుకో.
అన్న దాన్ని కెమెరా మన పర్ఫార్మెన్స్.
నవ్వకు ఫస్ట్.
వాడు ఇక్కడ వచ్చేటప్పుడు పెట్టుకుంటాను, ఆడు ఉండి చూడు, వాడు వస్తుండలేదు
బయట ఉండి చూడు, ఇందు ఇందు
బయట
బయట అంటే ఇటు చూడు, స్టెప్స్ కాడ నుంచి ఆడ కనిపిస్తుంది కదా అని నిల్చొని చూడు వస్తున్నాడు అన్నప్పుడు.
వంశీ వస్తున్నాడు. నాకు జల్లు వచ్చి చెప్పు సరేనా?
చిన్నోడు వచ్చింది, చిన్నోడు.
డోర్ మంచిగా వేసుకో, నీకు మంచిది.
అమ్మో కొంక కూర ఏమవుతుంది?
వస్తాయి ఈరోజు జల్ది వస్తాడు. ఇది ప్రాంక్ అని తెలిసింది అనుకో,
అరే ఇప్పుడే వంట చేస్తున్నావు కదా.
నిన్ను నన్ను ఇచ్చుకుంటాడు. అర్థమవుతుందా?
ఏం కాదులే, ఏదో ఒక రోజు వంశీ కూడా కారం పొడి బుక్ చేస్తా.
వస్తున్నాడే వస్తున్నాడే. అన్నా
తీయకూడదు.
అన్నా అన్నా, దానికి నిజంగా కడుపు నొప్పి వస్తుంది. అది పైన కింద అవుతుంది. అది వర్షం కూడా వస్తుంది. బయటికి హాస్పిటల్కి పోదామంటే మామూలుగా ఏందన్నా పిచ్చిలేసిందా?
సీరియస్గా చెప్తున్నాం, మామూలు కొట్టనేది ప్రాంక్ అయితే. మరి కెమెరా ఎందుకు పెట్టావు?
అదే దానికి వర్షం వస్తుంది, దానికి కడుపు నొప్పి వస్తుంది, నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావా అని పెట్టినాం అంతే.
అప్పుడు బాగా అందుకని పెట్టాము. హెల్త్కి ఏదైతే
అది కూడా ప్రాంక్ అని అనుకుంటారు ఏందన్నా మీరు? పాపం దానికి అది అంత ఏడుస్తుంది.
ఏమైంది? ఓయ్
అది
ఓయ్ అని ఏమైంది? దేనికి ఏమైందంట?
ఏమైందో మాకు కూడా చెప్తలేదన్నా. మాకు భయం వేసి నీకు ఫోన్ చేసినాం మేము.
ఏమైంది సడన్ గా?
అరే జరుగురా, ఎందుకు పిలిచారు?
ఎందుకు పిలవద్దే, మాకు భయం అవుతుంది. అర్థమవుతుందా?
హాస్పిటల్ ఏడికి అసలు ఏమైంది? ఎందుకు ఏం తిన్నారు మధ్యాహ్నం?
వస్తే ఒక దగ్గర కూర్చోవే,
ఏమైంది నీకు?
నైని ఏమైంది నైని?
వస్తే ఒక దగ్గర కూర్చో,
కడుపు నొస్తుందమ్మా.
దా హాస్పిటల్ ఉందా?
ఒక దగ్గర కూర్చో, ఒక దగ్గర
అరే వంశీ, నువ్వు పట్టుకో వంశీ.
వస్తే నేను నీకోసం ఆయనకు పిలిస్తే నువ్వేంది ఆయనకు తిడుతున్నావు?
నేనేమన్నా నాకు ఏం తెలియదు అసలు, బాగానే ఉంది కదా అది. ఏం తిన్నారా మధ్యాహ్నం?
అరే ఎందుకే నా చుట్టూ ఊకే తిరుగుతున్నారు?
పిచ్చి లేచిందా నైని? ఒక ఆడపిల్ల కడుపు నొప్పి వస్తుందంటే అదేమైనా నార్మల్ విషయమా?
మధ్యాహ్నం ఏం తిన్నారు?
అసలు మేము పొద్దున్న నుంచి అన్నం తినలేమన్నా, అర్థమవుతుందా?
మరి ఏమైనా పెడితే కడుపు నొప్పి తీయదు.
తిన్నాం, ఏం తిన్నాం? పొద్దున్న 12 గంటలకు తిన్నాం, అప్పుడు దాకా మంచిగానే ఉంది.
అబ్బా
ఇందాక ఒక గంట నుంచి
సరే హాస్పిటల్ ఉంది.
నేను రాను, నేను రాను.
ఏ లే ఫస్ట్. నేనేం చేసిన? నా మీద ఎందుకు ఇదవుతున్నావు?
వల్ల నువ్వు రోజు తీసుకోతే నేను అసలుకే రాను.
ఎందుకు నేనేం చేసిన?
ఎందుకే పాపం,
నువ్వు పట్టుకోకు.
ఎందుకు ఏమైంది చెప్పే?
ఇప్పుడు ఏమైంది? నేనేమన్నాను నిన్ను? నాతో ఏమైంది? నాతో ప్రాబ్లం ఏంది?
నువ్వు నన్ను ఏమనలేవు, నువ్వు తీసుకో.
హాస్పిటల్ కైనా తీసుకోవో అన్నా.
మరి అది లేస్తుందా? నువ్వు ముట్టుకోకు అన్నట్టుంది. సరే నువ్వు ముట్టుకో, నేను తీసుకొని వస్తా. తీసుకొని వస్తా.
దా పోదాం దానైనా హాస్పిటల్కి
లేనాడు.
వద్దు
దా.
ఏ కథ కొడితే మళ్ళా
సరే వాళ్ళ డాడీకైనా ఫోన్ చేసి చెప్పన్నా జరా.
లేక
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
వాటర్ అంటే తీసుకురా ఫస్ట్. ఫస్ట్ వాటర్ అంటే తీసుకురా.
నన్ను ఎందుకు తిడుతున్నావు వంశీ నువ్వు?
అన్న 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 సరే అన్న ఒక మాటినన్నా, నా మాటినన్నా జరా.
మరి లేవే హాస్పిటల్ పోదామంటే పిచ్చి. నాకు కోపం చెప్పే కొడతా చెప్తున్నా.
హాస్పిటల్కి వద్దేం కానీ వాళ్ళ డాడీకైనా ఫోన్ చేసి చెప్పన్న, వాళ్ళ ఇంట్లో చెప్తే
వాళ్ళ డాడీకి ఎందుకు చేయడం? ఏ పిచ్చా టెన్షన్ పడరా ఈ నైట్ ఎడ్డిదానా నువ్వు
మన మాటలు వింటుందా అన్న ఆమె?
కొడితే ఎందుకు మూతి వదులుతుంది కానీ లేనాడు.
లేక హాస్పిటల్కి పోదాం.
నేను రాను.
రాడ్లే, మనం వెళ్దాం.
నేనే కోపం చెప్పి నేనే
వల్ల నాకు ఇంజక్షన్ ఇస్తారు.
మనం ఏనయ్యాం.
ఏ నేను మాట్లాడతా వాళ్ళతో. ఇంజక్షన్ వేయకుండా టాబ్లెట్లు ఇప్పిస్తుందా?
నువ్వు తీసుకోతారా? నేను
సరే అన్న వదిలేసి వెళ్ళిపో అన్న, వెళ్ళిపో అన్న, దానికి ఇబ్బందిగా అవుతుందేమో వెళ్ళిపో.
నేనేం చేసినారా? నేనెందుకు పోతా?
మరి పో అన్న, మరి వద్దంటుంది కదా, నేనే ఒత్తిడి పిలిచిన ఈడ.
వద్దు వంశీ, నేను పోతా, వదిలే,
నేనేం చేసినా? నేనెందుకు వద్దు?
తక్కువ అవుతుంది.
ఏమన్నా అయిందా? ఏమైనా చేసినావా?
ఇగో సాల్ట్ వాటర్ తేవాలనా?
ఏమన్నా దానికి నాకు ఎక్స్ప్లెయిన్ చేయి, ఏమైంది
సాల్ట్ వాటర్ తేవాలనా? సాల్ట్ వాటర్ తేవే కొంచెం.
మ్యాటర్ చెప్పు నాకు. నేను ఏమన్నా మ్యాటర్ చెప్పు. ఏమన్నా అయిందా?
నేను చెప్పను.
ఏమన్నా చెప్పుకోలేందా?
అందరు నార్మల్ వాటర్ తాగు, లైమ్ వాటర్ మిక్స్ చేస్తాం, కొంచెం తాగు.
అసలు ఏంది ప్రాబ్లం ఏంటి చెప్పే నాకు.
వామిటింగ్ చదువుదా లోపల.
దా హాస్పిటల్ కదా, హాస్పిటల్కి పోతుందా నువ్వు? నాతో నేను ముట్టుకోలేదా? వాళ్ళే తీసుకొని వెళ్తారు, నేను డ్రైవ్ చేసుకుంటా వెళ్తాను.
నైని ఇగో, నైని ఇగో హాస్పిటల్.
నువ్వు అరవాకు వంశీ, నాకు ఏడుపు వస్తుంది. నువ్వు ఎందుకు వంశీ?
నేను అసలు ఏం మాట్లాడలేదు,
ఏం చేసినావు అన్న దానికి అసలు? మరి ఎప్పుడు లేదు, ఎందుకు నీకు అవాయిడ్ చేస్తుంది ఇట్లా?
నాకే అర్థం కావట్లే.
ముట్టుకోకంటుంది, గిట్టుకోకంటుంది.
ఏమైంది పిల్లకి?
జాగ్రత్త.
ఏం గొడవ అయింది ఇద్దరికి?
అసలు ఏం కాలే. ఇప్పుడు నువ్వు ఫోన్ చేసే వరకు ఏం కాలే.
మరి ఏందన్నా పిచ్చిదానిలా చేస్తుంది,
ఏమైంది వైషు?
అసలు ఏం చేసిర్రు, ఏం తిన్నారు?
కడుపు నొప్పి.
వామిటింగ్ కూడా వస్తుంది దానికి.
ఏం తినలేమే అన్న, మేము ఇప్పుడు దాకా దాని పక్కన 1 అవర్ నుంచి దానికి స్టమక్ పెయిన్ వస్తుంది, అర్థమవుతుందా?
టైంకి తినండి మీరు అని మొత్తుకొని చెప్తాం.
టైంకి మేము తిన్నా, 12కి మేము తిన్నాం అన్న.
12 1కి లేచి వస్తారు లేవడమే.
నా మీదకి ఎందుకన్నా సీరియస్ అవుతున్నావు? ప్రతి దానికి నా మీద సీరియస్ అవుతారు.
నైని ఓకేనా?
నేనే 1 అవర్ నుంచి దాని దగ్గర ఉన్న, దాని కాల్ దగ్గర.
నైని
అసలు ఎందుకు అవుతుందంట?
అసలు ఏమో అన్నది ఒక్క మాట కూడా నోరిప్పి చెప్పట్లే. ఈ సోఫా కింద, ఈ సోఫా కిందనే తిరుగుతుంది.
ఎందుకు చెప్తున్నా ఆడికి అంతగానో?
ఎందుకు చెప్తున్నా అంటే నాకు భయం అయ్యేదా నైని?
ఆడు అరుస్తుండు, అర్థం చేసుకుంటుండా?
అరవకు, నొప్పి వస్తుంది కదా, అరవకు
హాస్పిటల్ రమ్మంటే వస్తుంది, అది అర్థం చేసుకోవట్లేదు అంటే ఏంది?
అరవకు, నొప్పి వస్తుంది కదా, సఫర్ అవ్వకు.
నేనా పర్సనల్ చెప్పే, నేను ఏం కాదు, నేను మాట్లాడతా.
పర్సనల్ ఏం కాదన్నా, పర్సనల్ అయితే మాకు చెప్పదా అన్నా?
మరి హాస్పిటల్ పోదాం కదా, బొంగులో ఇంజక్షన్ భయపడుతుంది ఏంది అది?
అరే పో, ఫస్ట్ ఎయిడ్ తీసుకో. అలా ఏమైనా అయింది అనుకో పరిస్థితి.
నేను నువ్వు లే ఫస్ట్, నా కోపం తెప్పకు.
హాస్పిటల్కి పోదా.
దా హాస్పిటల్ పోదాం దా, నేను తీసుకుపోతా, నేనే తీసుకుపోతా.
నేను రాను,
కింద
రాలేదా?
దాదా
సరే అన్న,
ఎలుకుంది,
ప్లీజ్
వదిలేసి
కింద
ప్లీజ్
వదిలేసి నువ్వు
ఎలుకుంది.
నా కోసం దా ప్లీజ్
లేకు ఒకసారి ఫస్ట్.
ప్లీజ్ అంటున్నావు కదా, రావే ప్లీజ్.
నేను రాను,
సరే అన్న వదిలేసే, దానికి ఇబ్బందిగా ఉంది కదా, దానికి ఇబ్బందిగా ఉంది కదా అన్న, నువ్వు వదిలేసే, అర్థమవుతుందా?
ఆగిందు ఇందు, నాకు ఇంకా ఎక్కువ ఇబ్బందిగా ఉంది, టెన్షన్ నాకు ఎక్కువ అవుతుంది. నువ్వు ఆగు, నేను చెప్పేది
దానికి ఇబ్బంది ఉన్నప్పుడు నువ్వు ఎందుకన్నా పట్టుకుంటున్నావు? లైట్ తీసుకు వదిలేసి, అది హాస్పిటల్కి రానంటుంది కదా.
దా నా కోసం కింద నేను రానే, నేను తీసుకుపోను.
నేను రాను.
సరే మాతోనైనా రా, మాతోనైనా రా నైని,
వీళ్ళకి చెప్తా, మన వాళ్ళకి చెప్తా.
లేకు, మేము తీసుకెళ్తాం లేకు.
ప్లీజ్ నైని.
దా వాన పడుతుంది మళ్ళీ, బా హాస్పిటల్ ప్రాబ్లం అది.
ఫుల్ వర్షం పడుతుంది నైని, ఈ టైంలో
దా
నువ్వు రావద్దు మరి,
తమాషాలు వద్దు నైని.
నేను రాను, నేను అసలు నేను సందు కూడా ఉన్నాను.
అయ్యి అటు పట్టు, అటు సైడ్ పట్టుకో.
ప్రామిస్.
ఏ హాస్పిటల్ది ప్రామిస్ అంటే అవి ఎడ్డా నీకేమన్నా?
నువ్వు రాకు, నేను పోతా.
అసలు ఎందుకు రావద్దు అంటున్నావు ఆయనకి?
ఊరికే నాన్న
ఇంకా నువ్వు పోయేదానికి నన్ను ఎందుకు పిలవట్లేదు అసలు? నన్ను ఎందుకు పిలిచి చెప్పవా? పిచ్చా మీకేమన్నా?
నాకు భయం, అది నాకు పిలవద్దనే చెప్పింది అన్న, నాకు భయం వేసి నీకు నేను పిలిచిన, ఒక లవర్ కన్నా పక్కన ఉండాలి కదా అనుకొని.
అవునే పోదామే, నేనేమన్నా నాతో ప్రాబ్లం ఏంది? అరే సరే తీసుకో,
సరే
ఏడవకు నాయని.
ఏడవకు ఏడవకు
ఫస్ట్ తీసుకో, తీసుకోపో.
సరే నైని, మనం
ఏడవకు, మనం
సరే నేను
పోదాం లేవు, లేవు మనం
వెళ్దాం, మనం వెళ్దాం,
రాను, నేను రాను, నా ప్రామిస్, నేను రాను,
పోదాం లేవు. దా
తీసుకెళ్తాం దా.
నేను రాను, వెళ్ళు.
లేకు, అటు పట్టుకోవే.
నాకు పోయి వాడికి ఫోన్ చేయలేదు, నాకు సైజులో కాల్ చేసి.
దావే ప్లీజ్ దా.
ఏం కాదు, పద పద. ఆగు కొంచెం.
నైని ఏందే నైని, చిన్న పిల్లలా చేస్తావు నువ్వు కూడా, ఆయన తీసుకుపోతా అంటే కూడా.
దానికి నిజంగానే వచ్చిందా లేకపోతే ఏంది? నాకు సీర కోపం వస్తుంది, నాకు మామూలు కోపం రావట్లా.
అన్నా ఇంత
దావే పోదాం.
లేకు లేకే,
టెన్షన్ వాడు చెప్తుంటే
తీసుకో.
వర్షం వస్తుంది నాయని, కారు అయినా తీస్తాడు కదా నీ వంశన్న.
పద పద. చెప్పేసుకో చెప్పుకో చెప్పేసుకో. వచ్చాడు చిన్నోడు వచ్చాడు, పట్టుకో పట్టుకో, దీని పట్టుకో.
చిన్నడము
పట్టుకోండి దీన్ని ఎవరైనా పడిపోతుంది.
నేను నడుస్తా,
చెప్పులు ఇక్కడ ఉన్నాయా?
ఏహే ఈ కుక్కలు
పట్టుకొని రా, ఎందుకు పట్టుకొని రా, తీసుకున్నా మెల్ల.
నేను నడుస్తా, నన్ను ఎవరు పట్టుకోవాల్సిన అవసరం లేదు.
తీసుకొస్తా.
నేను కూడా పోనా? ఏయ్
అరే
పోవే, జాగ్రత్త తీసుకెళ్ళు. ఇదిగో నన్ను తాళం.
ఎండలో పోవాలన్న, నువ్వు కూడా గమ్మత్ మాట్లాడుతావు.
నేను వస్తానే, అది దూరంగానే ఉంటా. అది ఇంటుందా చెప్తే?
ఏ దాని అకౌంట్లో డబ్బులు కూడా లేవురా.
నేను వద్దు నేను వద్దు అంటే
అరే ఫుల్ వర్షం పడుతుంది, మీరు ఏం మాట్లాడుతున్నారు?
నేను చెప్పులు కూడా వేసుకోలేను నైని.
బుక్ చేసినావా రాపిడో?
దా వంశాన్ని వస్తా అంటుంది దా.
వద్దు
ఏం కాదు నైని, దావే
నేను ఏం చేయను. కార్లో డ్రాప్ చేస్తా. కోపం తెప్పేక నేను నాకు చెప్తున్నా, కొడతా నేను.
వద్దు, నాకేం వద్దు. నువ్వు కొడతావు, నాకు హెల్త్ బాగాలేకున్నా నన్ను కొడతావు.
అన్న. దానికి కడుపు నొప్పి వస్తుందంటే అదే కదా
కొడతావా
నేను చెప్పేది
ప్రేమగా చెప్పాలి కానీ.
కొడతావా కొడతావా కొడతావా?
నేను జస్ట్ అట్లా తీసుకుపోయి ఆడ బయట నిలబెడతా, హాస్పిటల్ బయట.
నైనతార ఇదేం తమాషా నైనతార, వర్షం వస్తుంది.
మరి
హాస్పిటల్కైనా ఒకటి పోదాం, లేకపోతే ఇంటికైనా పోదాం నైని.
అరే వెళ్ళిపోతున్నాడు.
దా
ఎందుకు పోవట్లేదురా కార్ కోసం రా నువ్వు ఒకటివి.
నువ్వు వస్తే నేను రాను, డ్రైవింగ్ కూడా చేయకు. అవి రాపిడో బుక్ చేయి.
ఎవరు తీసుకుపోతారా నిన్ను?
సరే అన్న వదిలేసేయి, నువ్వు పైకి పో అన్న, నేను ర్యాపిడో బుక్ చేస్తా. లే వైషు నీ ఫోన్.
ఇదిగో చేస్తానా?
ఏ మీ పిచ్చా, నేను లేకుండా ఎట్లా పోతారే? నాకు ఇంపార్టెంట్ కానీ
ఏం కాదు, మేము ముగ్గురం పోతాం అన్న, నాన్నగాడు కూడా వస్తాడు, అర్థమవుతుందా?
నాకు చలి పెడుతుంది.
దానికి ఇబ్బంది ఉన్నప్పుడు మరి చున్నీ అయినా వేసుకుని రావాలి కదా, వర్షం ఏంది తమాషా. ర్యాపిడో బుక్ చేసిన దాకైనా అడుగుదాం పలా. ర్యాపిడో బుక్ చేసిన తర్వాత కిందికి వద్దాం.
వస్తే ర్యాపిడోలు కూడా అవ్వట్లేదు ఈ వర్షంలో.
జస్ట్ టైం చూసారు ఎంత అవుతుందో, వర్షంలో ర్యాపిడో కూడా అవ్వదు.
ఇంకా బుక్ అయితే అప్పుడు అవతల అంటున్నావు నువ్వా?
లొకేషన్ షో చేయదన్నా.
దాన్ని ఇక్కడ కూర్చోబెట్టే మళ్ళీ పైకి కిందికి ఎందుకు?
ఆగన్నా కొంచెం ఈడ కూర్చోబెట్టినైనా ఉంటది కదా.
అరే ఏమైంది సడన్గా అంత అయిపోతున్నావు?
ఏమైంది నాయని, ఏం తిన్నావా, ఏమైనా తిన్నావా?
ఏం తిన్నా అసలు?
మరి
మన ఇంట్లోనే కదా ఉంటుంది.
ఇందాక 1 అవర్ నుంచి పండుకుంది కదా అనుకోని.
నాతో ఏంది ప్రాబ్లం నీకు? నేనేం చేసినా నాకు చెప్పు, వాళ్ళకి చెప్తే ఎట్లనే?
నేను చెప్పను.
నేనేం చెప్పలేను ఎవ్వరికి.
ఎందుకు మీ ఇద్దరి మధ్యన ఏమైనా ఇష్యూ అయిందా?
ఏం కాలేదు, అయితే అయింది. హెల్త్ దగ్గర అదేంది
ఇప్పుడు ఇష్యూ ఇంపార్టెంటా నా హెల్త్ ఇంపార్టెంటా?
నీ హెల్తే ఇంపార్టెంట్ నైని, అందుకే కదా వంశాన్న కిందికి పిలిచిన నేను. నువ్వు హాస్పిటల్కి పోవాలనే కదా, ఆడపిల్లలు ఎట్లా పోతాం?
అసలు ఏమైందని ఇష్యూ కూడా ఏం కాలేదు, అది కదా మ్యాటర్. సరే నేను నాకు శ్రీను పంపిస్తుందా?
నాకు ఎవరు వద్దు.
ఏదైనా అయ్యిందా అది చెప్పు, ఏదైనా ఉంటే ప్రాబ్లం నాకు చెప్పు, నేను ఆలోచిస్తా దాని గురించి కూర్చొని, ఏం ప్రాబ్లం లేదు.
ఏమవుతుంది?
నీకు ఏమైనా ఇష్యూ ఉందా అది చెప్పు.
నాకేం ఇష్యూ ఉంది?
మరి దేనికి ఏమైంది సడన్గా రా మరి పోదాం అంటున్నావు కదా హాస్పిటల్కి.
అన్న కడుపు నొప్పి రావద్దా? ఇంకేమన్నా అయితేనేనా?
నేను అది అనట్లేదు, హాస్పిటల్ పోదాం కదా, నీకేంటి ప్రాబ్లం నాతో అంటున్నా.
ఇప్పుడు మీ గొడవ ఇంపార్టెంటా లేకపోతే హాస్పిటల్కి వెళ్ళేది ఇంపార్టెంటా అన్న?
అరే నేను రమ్మంటున్నానే,
నాకు అర్థం కాదు.
అరే హాస్పిటల్ వస్తున్నాడు, నీకు బుద్ధి లేస్తుంది, ఎక్కడ వస్తున్నాడు?
మరి ఆమె ఆర్గ్యూ చేస్తుంది నాని, నీకు అర్థమవుతుందా?
హాస్పిటల్కే రమ్మని బతిమలాడుతున్నానే.
అది కోపంలో ఉంది, అది దేనికో,
దేనికి కోపం? నేనేం గొడవ పెట్టుకోలే కదా దాంతో.
అది దేనికో కోపం ఉందన్న. నువ్వు ప్రేమతో దగ్గరికి వెళ్ళు దానా, హాస్పిటల్కి వెళ్దామంటే
ముట్టుకోదంటుంది రా దాని పోదాం దా అంటే ముట్టుకోదంటుంది అది.
నైనే ఒక ఇగో చూడు నైని, ఏంది చిన్న పిల్లలా చేస్తున్నావు?
నాకు రాదు ఇంకా కొడతా తర్వాత.
నేనే పిలిచిన అన్నకి.
సరే ర్యాపిడో బుక్ చేశాను.
అరే ఎందుకు నేను ఇటు చేస్తున్నా? పో వెళ్ళి పో, పో, ప్రేమ మాడదా పో.
దా నేను తీసుకొని వెళ్తాను, ఏం కదా
నువ్వు పిచ్చి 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 అంటే దానికి ఇంకా సైకిల్ వేస్తుంది అన్న, నువ్వు కూడా అట్లానే ఉన్నావు.
నా సైకిల్ మీకు అర్థం కావట్లా. నేను దాన్ని తిట్టట్లా కొట్టట్లా, రమ్మని చెప్తున్నా.
వంశీ నువ్వు వచ్చిందే ఈరోజు ఇంటికి, నువ్వు నీకెందుకు ఇవన్నీ టెన్షన్స్?
అదే అన్న ప్రేమగా వీళ్ళు
నాకెందుకేంది మరి నీ గురించి నాకు కాకుండా ఇంకెవరికి ఉంటుంది?
ఏమో ఎవరికైనా ఉండొచ్చు, ఉన్నారు నాతో పాటు వాళ్ళకు ఉంటుందేమో.
ఎవరికి ఉంటుంది? ఎవరికి ఉండదు. వాళ్ళకే లేకనే నాకు ఫోన్ చేసిరు, అందుకే మూసుకొని రా అని చెప్తున్నారు, రావాలి. దా నేను తీసుకొని వెళ్తా, నా మాట కోపం తెప్పిక ఇంకా సరే రిలాక్స్ చెప్తున్నా, తక్కువ రావే ప్లీజ్ సతాయించొద్దు ప్లీజ్.
కడుపు నొప్పి నైని, మన ముగ్గురు
నేను జాగ్రత్త జాగ్రత్త తీసుకో. మీరు ముగ్గురు పోకూడదు అయితే శంషాబాదు.
ఆడపిల్లలు ఎట్లా పోతామే చెప్పు.
చేయి తీయమని చెప్పు. ఆ సైజులో నా పిల్లవే బండి మీద పోతా.
బండి మీద అవ్వదు నైని, వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. విమానంలో కూడా తీసుకెళ్తాను కావాలంటే. నువ్వు బండి మీద కూడా, బండి మీద వెళ్ళకు.
అరే ఏమైంది అట్లా చేస్తారు మీరు? ఆడ మనిషి అట్లా అయిపోతున్నాడు.
ఏడవకు ఏడవకు ఏడవకు
ఈ మనిషి కూడా ఇట్లా అవుతుంది మరి, ఈ మనిషికి ఎవరు పట్టించుకోవట్లేదు ఎందుకు మరి?
ఏడవకే ఏడవకే
ఎందుకే
ఏడవకు. ఆల్ ఓకేనా? ఓకేనా?
ఎందుకో వీళ్ళు మరీ ఇదైపోయింది నాకు అర్థం కావట్లేదు ఏమైందని.
అర్థమైతలేదు అంటావేంది?
సైదులు బండి అన్న అడుగు వంశీ,
నేను పంపిస్తా నువ్వు రా ఫస్ట్ అని చెప్తున్నా, నువ్వే రావట్లే, లోపల లోపల చేస్తున్నావు అంతా.
బైక్ మీద వెళ్ళలేవు, వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది పిచ్చా నైని నీకేమైనా?
నేను పోతే ఎట్లయినా
ఏ జ్వరం వస్తుంది నైని, నీకు అర్థమైతలేదు.
సరే.
నీకు బయటికి పోవాలని ఉందా లేకపోతే హాస్పిటల్ నిజంగానే కడుపు వస్తుందా చెప్పు నాకు. నాకు ఎందుకో డౌట్ వస్తుంది.
నేను వెళ్ళిపోతున్నా.
ఇందుట్లో నేను యాక్టింగ్ చేస్తున్నట్టు నీకు.
పద.
ఏం చెప్పినా నీకు? నేనేం చెప్పినా?
తొందర అవుతుంది అది.
కడుపు నొస్తుంది.
అగో అగో, నేను అసలు ఇది అబద్ధం కాదన్న.
ఆస్కారు
దా ఇప్పుడు పోదాము.
ఆస్కార్
ఎందుకు?
అన్న నేనేం చేయలేను నిజంగా, నేను కాలు పట్టుకుంటున్నా అన్న.
ఏ పోదాం దా.
అన్న నిజంగా నేనేం చేయలేనే
ఏ
చెప్పు, బయట చెప్పు.
అన్న, నిజమే నేనేం చేయలే.
ఇప్పుడు ఇది ఇదేంటిది? ఇది ప్రాంకా లేకపోతే ఏంది, రియలా?
ప్రాంకే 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 అన్న,
రేన్
ఏం చెప్పినా కెమెరా ఫస్ట్ రాగానే ఇంట్రడక్షన్ ఏం చెప్పినా ఒకసారి గుర్తు తెచ్చుకో.
ఇది మాత్రం ప్రాంక్ అయితే
తెలీదా? తెలీదా? అసలు ఎప్పుడన్నా కొట్టిందా?
ఏ ఎందుకు
మా చెల్లె నా ఇష్టం, నీకేమవుతుంది?
నీకెందుకే
అయిందా?
కొట్టుకో, కొట్టు, నువ్వు గట్టి కొట్టు. ఈ ప్లాన్ ఇచ్చింది అది.
కొట్టాడు.
వంశ నాకు నీ మీద ప్రేమ లేదని రెచ్చగొట్టిందే ఇది.
నాకు అసలు అర్థమే కావట్లేదు, నేను ఏమన్నా దీన్ని, ఇది ఎందుకు నన్ను దూరం పెడుతుంది?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వు ఇంటికి వెళ్ళావు
ఇది నీకంటే నా మీద ప్రేమ లేదని నన్ను రెచ్చగొట్టి మరి ప్లాన్ నాకు చెప్పింది.
అన్న. ఇగోనే నువ్వు ఇగో చూడే అన్న, ఇగో మనము హాస్పిటల్కి పోదాం, అట్లా మోమోస్ తినేసి వద్దాం అనుకోని వర్షంలో ఎంత పంచుకుంటుంది మనకి మోమోస్ తింటే, మన ముగ్గురికి మన నలుగురికి.
మనకంటే ఎవరికి? మీకా? ఓహో
కెమెరామ్యాన్ ఒక ఐదు పాప
నాకేం వద్దు, నాడు హాస్పిటల్ పోదాం.
ప్రాంక్ అని చెప్పిన తర్వాత హాస్పిటల్ హాస్పిటల్ అంటావేంది ఇంకా?
అయిపోయింది. ఇంకా
నాకు నిజంగానే వస్తుంది ఇప్పుడు.
ఎల్లు అయితే నువ్వు ఒక్కదాన్ని వెళ్ళు, వర్షంలో తడుచుకోండి.
ఆమెకి హాస్పిటల్ అది కాదు మ్యాటర్. ఇప్పుడు మోమోస్ ఐస్ క్రీమ్లు చెప్పినావు కదా, అది.
బయటకు దానికి నిజంగానే ఈ టైంలో మోమోస్ తినాలని ఉంది, అందుకనే అది బయటకు పోదాం అనుకుని ఇదంతా ప్లాన్ వేసింది.
నాకు నిజంగానే కడుపు నొస్తుంది.
ఏం పర్ఫామ్ చేస్తారా
కాదు, నీకు ఎలా అనిపించింది వద్దన్నప్పుడు?
నాకు వద్దని కాదు రాదు, ఏమైంది?
నాకు మోమోస్ కావాలంటే కూడా
వెళ్ళిపోను, వెళ్ళు, మాకేం అవసరం లేదు, వెళ్ళిపో.
ఇంత కూడా గర్ల్ ఫ్రెండ్ ఎట్లా కేరింగ్ ఎట్లా చూసుకోవాలో తెలీదు.
ఏం పర్ఫార్మెన్స్ మీది?
ఇంత కూడా గర్ల్ ఫ్రెండ్ అన్న నియత్ కూడా లేదు నీకు.
నాకు
నేను చూపిస్తుందా
నీకు అన్నీ తెలుసే, నీకు బయట ప్రపంచం నీకు తెలుసు, ఇంట్లో ప్రపంచం నీకు వద్దు.
అమ్మా
బాబా బాబా ఏం చేసిరు, ఏం చేసిరు అసలు? అబ్బా
వంశీడు చూసు.
అమ్మా
చెప్పినా కదా ఈ వీడియోలో వంశాన్ని ఆడుకుంటా అని, పక్కా ఆడుకున్నా. నాకు ఇప్పుడు మనస్తృప్తిగా ఉంది. ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా.
చూడయ్యా చూడయ్యా.
ఏయ్
వంశీ
ఇది కొడితే ఓడిపోద్ది,
వంశీ
చెప్పు.
వంశీ, 2 రోజులు ఇంటికి పోయినావు కదా, నన్ను మిస్ అయ్యలేవా?
మిస్ అవుతా కానీ అది మ్యాటర్ కాదు. కొంచెం ముందు రావా?
మరి
బెండ్ బిఫోర్ మా చెల్లెని ఎందుకు అప్ప చేస్తున్నాం?
మిస్ అయినావు కదా నాకు మోమోస్ చెప్పి.
గైస్
ఇందులో మోమోస్ ఉండే కానీ
అయిపోయినాయి.
ఎన్ని తింటారే మనుషులకి ఏమన్నా మీరు?
వంశీ, నీకోసం నేను ఏమండుతా చెప్పు. ఓకే.
పాస్తా.
ఏం pasta?
Cheese pasta.
Next time నుండి అది వండను.
ఉండకు, లేదు.
వండను. వేరేది ఎందుకు వండుతా?
ఎందుకు?
పద, డోర్ వేస్తున్నా పద అని అన్నా.
ఈ వానలో మీరు మీ ప్రాంకులు, మీ అమ్మ ఆ నుండి ఉరుక్కుంటూ వచ్చిన.
వంశీ, ఐస్ క్రీమ్.
ఇది పర్ఫార్మెన్స్. ఆ ఫోన్ వినిపించి చావట్లేదు, ఎలా చెప్తే అర్థం కావట్లేదు మీకంట.
నువ్వు నిజంగానే సీరియస్ అయినావు కదాడా?
మరి నాకు కోపం వస్తుంది అది. ఆహా.
నాకు ఎప్పుడు తిట్టకపోయినా ఈరోజు తిట్టిండు తెలుసా నీ వల్ల.
వంశీ.
మరి ఆ ఫోన్ వినిపిస్తలేదు. దీని ఫోన్ దిక్కుమాల ఫోన్ ఎందుకు చేసినావు? వేరే నీ ఐఫోన్ లేదా?
నాది ఫోన్ వీడియో తీస్తున్నా.
ఐస్ క్రీమ్ ఇప్పిస్తావా?
వాడి ఐఫోన్ ఏమైంది?
ఐస్ క్రీమ్ ఇప్పిస్తావా?
మా చెల్లితో ఆ మంచి చెడ్డ మాట్లాడుకుని రా.
తర్వాత మాట్లాడుకో.
చీ ఒసే, ఇగోండి ఇట్లా అన్న చెల్లెలకి విడగొట్టిన ఒకళ్ళు ఉంటారు చూడు, అది ఇదే ఇదే.
నీ బాధ ఏంది? అయ్యో, పట్ట సార్.
కసాయి ఆడదంటే కసాయి ఆడది. ఎస్వంటి ఆడది ఉండదో ఏమో, ఎస్వంటి ఆడది మా అన్నకు దొరికిందో ఏమో, నాకు అర్థమే కాదు.
ఎసువంటాడు.
వంశీ, నీకు నాతో ఏమైనా ప్రాబ్లమా? మీ చెల్లి ఎందుకు అట్లా మాట్లాడుతుంది?
ఒసే నాకు మా అన్నకు 100 ఉంటాయి, నువ్వు రాకే, నువ్వు పెళ్ళండి, నీకు ఆఫ్టర్ ఆల్ పెళ్ళ లవర్ వే నువ్వు అంతే, నీకు మా అన్నకేం పెళ్లి కాలేదే. ఒసే ఆడదానా?
వంశీ, నేను ఆఫ్టర్ ఆల్ అంటా.
నిన్న అనలేదు, ఆఫ్టర్ ఆల్ అన్నది.
ఎవరినన్నది?
ఆఫ్టర్ ఆల్ వాల్యూ అయిందాడు.
నేను ఆఫ్టర్ ఆల్ అంటే నువ్వు ఎందుకు అట్లా మూసుకుంటున్నావు?
నేను ఎప్పుడు మూసుకున్నా?
నోరు మూసుకుని అంటున్నావు కదా.
అయ్యా, అంత పెద్ద మాట అన్నదా అని వారు.
మరి తిట్టు.
అయ్యా,
ఐస్ క్రీమ్ ఇప్పిద్దు.
పెహలే వాన పడుతుంటే ఐస్ క్రీమ్ పడుతుంది తింగారదాల పడకబా.
నాకు కూడా అన్న మోమోస్ ఐస్ క్రీమ్.
మరి టైం ఎంత అయింది ఒకసారి ఆగురా.
136.
చెప్పు, ఎవరు మీ అయ్యానా మా అయ్యానా?
హైవే మీద ఉంటాయి. హైవే మీద ఉంటాయి.
కార్లో పోదాం, వర్షం వస్తుంది.
కారు ఎవరిది? మీ డాడీదా మా డాడీదా?
శ్రీ అన్నది ఉంది.
వాళ్ళ డాడీదా?
లేదు, శ్రీరామ్ కూడా లేదు.
శ్రీ అన్న కార్ యాక్సిడెంట్ అయింది, బండి ఉంది.
బండి మీద వర్షం, ఓ బండి మీద పోతే హైలైట్ ఉంటుంది.
మీ వాడు బైక్ నడుపుతాడా మరి?
మా తమ్ముడు ఉన్నాడు సైజులు గారు.
మా తమ్ముడు ఎందుకు తీసుకొని వస్తావు మధ్యలో?
అంశ, బండి మీద మన ఇద్దరం కలిసి పోదాం పా.
ఏ బండి మీద?
సైదుల బండి మీద.
వాడు బండి ఏడాడు.
సో చూసినారు కదా, ఒక గర్ల్ ఫ్రెండ్కి ఐస్ క్రీమ్ ఇప్పకుంటే ఇంకెవరికి ఇప్పిస్తారో ఏమో నాకు అర్థమే కాదు. ఎప్పుడు అడిగినా ఏ దానికి వద్దు.
నిజంగా ఇప్పిస్తాం.
అది నీకైనా సిగ్గు రావట్లేదు చూడు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి ఆ మాటకే నువ్వు.
ఇదేదో బాగుంది.
ఆ మాటకే నేను అదే నాని అనట్లేదా?
జస్ట్ నేను ముందట ఉన్నాడని అట్లా మాట్లాడతాడు. లోపలికి రమ్మను.
ఏమిస్తావో మరి
లైక్ కట్ అది డిలీట్.
ఎందుకు డిలీట్?
ఎందుకు డిలీట్?
మనం పోదాం, పోదాం.
నేను లవర్ని కాదా?
జస్ట్ ఫన్గా అన్నా నేను.
అది కాదు, అట్లా అట్లా కాదు, వీళ్ళతో డిలీట్ అయ్యి ఈరోజు
లవర్ని కాదా? ఎందుకు డిలీట్? ఎందుకు డిలీట్?
ఆహా
డిస్కస్ చేసిన మ్యాటర్లు కాదు, మాటలు కాదు, మ్యాటర్స్.
అవును, మేము చిన్నపిల్లలు కానీ
ఎవరు
ఎవరు? అది కూడా నోరు తెరిచింది. అట్లా ముఖం పెడితే చిన్నపిల్లలు అవ్వరు ఇందు. సో గైస్ చూసినారు కదా, అంటే నాకు నవ్వు వచ్చింది. అక్కడ దొరకకపోతే ఇంకా కొంచెం ఆడుకునేటోళ్ళం అనమాట.
ఈ ఆడది ఏం చేస్తుంది అనుకున్నావు? ఈ కింద వాడి నవ్వుతుంది కిలకిలా అనుకున్నా.
ఇటువంటి ఆడదు ఇది.
ఎటువంటి ఆడదున్నాయో
అదంటే
అది నేనే నేర్పించిన.
నువ్వా? ఒసేయ్
సరే మీరు కొట్టుకొని నేను పోతా.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Naini Muchatlu.
Vamshi గారు నాది కాదా?
సారీ చెప్పు మా అన్నకి, సారీ చెప్పు.
Naini Muchatlu.